మెగా ఫ్యామిలీ వార్ మళ్ళీ తెరపైకి వచ్చిందా? రామ్ చరణ్ ఎందుకని allu arjun ఇన్స్టాలో రామ్ చరణ్ గారు ఎందుకని allu arjun అన్ఫాలో కొట్టారు అనేది చాలా మందికి అర్థం కావట్లేదు. అంటే మొన్నటి వరకు కూడా పుష్పకి ముందు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ అయ్యాయో అయినప్పుడు అక్కడ ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి కాకుండా ఆయన మళ్ళీ వెళ్ళి ఆయన స్నేహితుడైనటువంటి నంద్యాల వెళ్ళి ఆయనకి సపోర్ట్ చేసుకున్నారు, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి. సో దానికి సంబంధించి అప్పటి నుంచి చాలా వార్ అనేది చాలా ఎక్కువగా కంటిన్యూ అవుతూ వచ్చింది. తర్వాత ఇది మొన్నటి వరకు కూడా గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా ఇది చాలా తీవ్ర స్థాయిలో వెళ్ళిపోయింది. ఎక్కడా కూడా చిరంజీవి గారి పేరుని కానీ వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పేర్లను కానీ మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు అటు allu arjun గారు కూడా. తర్వాత మళ్ళీ ఎప్పుడైతే allu arjun గారి అరెస్టుతో ఆ తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా చూసాం. చిరంజీవి గారు వచ్చారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఆయనకి సంఘీభావం తెలిపారు, కుటుంబ సభ్యుడిగా ఉన్నటువంటి అల్లు అర్జున్ని కలవటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ allu arjun జైలు నుంచి బయటికి రాగానే వెంటనే మళ్ళీ చిరంజీవి గారింటికి, నాగబాబు గారింటికి వెళ్ళి మాట్లాడడం కూడా జరిగింది. మనం ఇవన్నీ కూడా చూసాం. అంతేకాకుండా ఇది ఓకే ఇక్కడితో ఆగిపోయింది అనుకునే టయానికి మళ్ళీ ఎప్పుడైతే అల్లు అరవింద్ గారు మళ్ళీ రంగంలోకి దిగి ఆయన ఇంకొక మెట్టు ఎక్కి అటు కంప్లీట్గా అల్లు అల్లు అరవింద్ గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాట రామ్ చరణ్ గారి స్థాయిని తగ్గించే విధంగా ఉన్నాయని చెప్పి అంటాం. మళ్ళీ దానికి సంబంధించి మళ్ళీ వెంటనే చిరంజీవి గారు అంటే గొడవలు పెంచే ప్రయత్నం కాకుండా తగ్గించే ప్రయత్నం, నాకు allu arjun నా కొడుకు లాగా తను కూడా నా కుటుంబ సభ్యుడే, తను మంచి హిట్ అందుకున్నాడు, తను కూడా ఆ హిట్ అందుకున్నప్పుడు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానని చెప్పటం, దానికి వెంటనే మళ్ళీ ఇంకొక నెక్స్ట్ డేనే మళ్ళీ అల్లు అరవింద్ గారు బయటకు వచ్చి మళ్ళీ ఆయన కూడా నేను చరణ్ని అలా అనుండకూడదు, డెఫినెట్గా నేను అలా అనలేదు, అలా అనుకుని అనుకోలేదు, నేను నాకు ఉన్న ఏకైక మేనల్లుడు తను, నా కొడుకులాగా, అలాగే తనకి ఏక ఉన్నటువంటి ఏకైక మేనమామ నేను, మా ఇద్దరికి మధ్య ఉన్నటువంటి బాండింగ్ చాలా గొప్పది, చాలా మంచిది. అలాగే రామ్ చరణ్ గారికి కూడా అల్లు అరవింద్ గారు అన్న చాలా మంచి అభిప్రాయం ఉందని చెప్పి మొన్న మన ఆహా ఈవెంట్ లో కూడా చూసాం. అంటే నేను ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే బాబాయిలతో కాదు, నేను మామయ్యతోనే వెళ్తాను అని చెప్పి చెప్పడం కూడా, అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి రిలేషన్ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇదంతా కూడా అయిపోయింది, ఇక్కడతో సద్దుమణిగిపోయింది అనుకున్నటువంటి మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి వారు మళ్ళీ నిన్న రామ్ చరణ్ గారు ఎప్పుడైతే అటు బన్నీని మళ్ళీ అన్ఫాలో చేసుకుంటా వచ్చారో ఇన్స్టాలో, ఇదేంటి మళ్ళీ కనుక మళ్ళీ తెరలేపారా అనే ఒక ఉదా ఏంటి ఏం జరిగిపోతుంది, ఏం జరుగుతుంది అసలు ఫ్యామిలీలో ఇంటర్నల్గా, అంటే ఫ్యామిలీ ఇప్పటి వరకు ఫ్యామిలీలో ఉన్నట్టు కనిపించలేదు, ఓన్లీ బయట ఫ్యాన్స్ మధ్య జరుగుతున్నటువంటి ఈ వార్ ఇప్పుడు మళ్ళీ ఫ్యామిలీలోకి వెళ్ళిందా అనుకునే తరహాలో ఉంది. గతంలో ఇదే ఇన్స్టాలో అన్ఫాలో కొట్టారు అటు సాయి ధరమ్ తేజ్ గారు కూడా ఎలక్షన్స్ లో ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ గా బన్నీ గారు కావచ్చు, స్నేహారెడ్డి గారు కావచ్చు అక్కడికి వెళ్ళి నంద్యాల వెళ్ళి ప్రచారం చేసి వచ్చారో, వెంటనే సాయి ధరమ్ తేజ్ కూడా స్నేహారెడ్డి గారిని, బన్నీని ఇద్దరిని కూడా అన్ఫాలో చేసినది అప్పుడే అప్పుడే చూసాం. అది కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ అయింది. మళ్ళీ ఇప్పుడు అంతా సద్దుమణిగింది అనుకున్నటువంటి టైంలో మరి రామ్ చరణ్ గారు ఎందుకని ఇలా చేశారు, ఎందుకు చేయవలసి వచ్చింది, దీని వెనుకున్నటువంటి కారణాలు ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా సరే మరి ఫ్యామిలీలో ఇప్పటికే చిరంజీవి గారి మీద చాలా ఎక్కువగా ఫోకస్ పెట్టినటువంటి పేటిఎం బ్యాచ్కి ఇది మళ్ళీ ఒక ఆయుధంగా తీసుకుని మళ్ళీ ఏమన్నా స్టఫ్ దొరుకుతుందా అనుకునే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఫ్యామిలీ నుంచే ఎవరైనా మళ్ళీ వచ్చి దీనికి ఫుల్ స్టాప్ పెడితే తప్ప ఆగేలా లేదు. ఇది మళ్ళీ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పేటిఎం బ్యాచ్కి ఇది ఒక ఆయుధంలా మారి వాళ్ళకి మళ్ళీ ఇన్కమ్ సోర్స్ కింద ఇది కనిపిస్తూ ఉంది. వాళ్ళ మీద ఎప్పుడు ఒక కమెంట్ చేస్తానో ఇంకొకటి చేస్తానో దాని ద్వారా వచ్చే డబ్బులతోనే వీళ్ళ బ్రతికే బ్రతికే పరిస్థితి కనిపిస్తా ఉంది. సో దీనికి మెగా ఫ్యామిలీకి కొంచెం బయటకు వచ్చి అక్కడ నాకు తెలిసి అయితే ఎటువంటి పొరపచ్చాలు ఉండకపోవచ్చు. మరి ఎందుకు అన్ఫాలో కొట్టారు, దేని గురించి అనేది చాలా మంది అనుకోవడం ఏంటంటే ఇప్పుడు allu arjun గారు అనే వ్యక్తి ఒక గ్లోబల్ స్టార్ గా అయ్యారు. ఈవెన్ అటు allu arjun గారు కావచ్చు, రామ్ చరణ్ గారు కావచ్చు. రామ్ చరణ్ గారికి ఇంటర్నేషనల్ వ్యాప్తంగా కూడా మంచి పేరు వస్తుంది. allu arjun గారికి కూడా అదే స్థాయిలో పేర్లు వస్తుంది. సో వీళ్ళిద్దరికీ కూడా ఇండివిజువల్ గా అంటే ఒకరిని ఫాలో అయ్యే అవకాశం కాకుండా ఇండివిజువల్ గా చాలా మంది ఫాలోవర్స్ ఉంటారు. సో దాని దృష్టిలో ఉంచుకుని ఒకరిని ఫాలో అవ్వకూడదు ఒక హీరో అన్నట్టుగా ఏమన్నా చేసుకున్నారా ఏంటనేది చూడాలి. సో అంతే తప్ప దీని మీద ఏదో ఒక చిన్న దాన్ని తీసుకుని ఫ్యామిలీలో మొత్తాన్ని గొడవలు వచ్చాయనే క్రియేట్ చేయటం అనేది కూడా కరెక్ట్ కాదు. సో డెఫినెట్గా ఇది ఇక్కడితో ఆగిపోయినట్టుగానే భావించాలి. అటు ఇప్పటికే చిరంజీవి గారు కావచ్చు, అల్లు అరవింద్ గారు కావచ్చు, దీనికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. మా మధ్య ఎటువంటి విభేదాలు లేవు, మీరు తీసుకురావద్దు అని చెప్పి మీడియా కూడా చురకలంటించినటువంటి పరిస్థితి చూసాం. సో డెఫినెట్గా ఇది పెద్ద విషయం కాదనే మనం అనుకోవాలి. మెగా ఫ్యామిలీస్ మధ్యలో ఎటువంటి గ్యాప్లు ఎవరు తీసుకొద్దాం అనుకున్నా, అది ఎన్ని సంవత్సరాల నుంచి చేద్దాం అనుకున్నా అది అంత ఈజీ కాదనే చాలా మంది ఆపేసుకుని ఇంట్లో కూర్చున్నటువంటి పరిస్థితి. కానీ ఇంకా వాళ్ళ మధ్య ఏ విధంగా తీసుకొద్దాం అనుకున్నా కూడా అది ఏదో వాళ్ళ బయట ప్రచారమే తప్ప లోపల ఉండే పరిస్థితి అయితే కనిపించట్లేదు.